విషయాన్ని మీకు చెప్పడానికి లైవ్ ద్వారా మీ ముందు రావడం జరిగింది. ఎందుకంటే ఇళ్ల మధ్యలో పంట పొలాలు, ఇది చాలా అద్భుతమైన అవకాశం. మీరందరూ కూడా ఇది చూడండి, చాలా అద్భుతంగా ఉంది. మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది ఎక్కడంటే తాడేపల్లి, గుంటూరు జిల్లా. చూడండి,
పచ్చి వేరుశనగకాయలకి నాటుకాయలు శనక్కాయలు యాభై రూపాయలకి మూడు డబ్బాలమ్మా, యాభై రూపాయలకి మూడు డబ్బాలు.
చూసారా? ఇదిగోండి, ఇవన్నీ అపార్ట్మెంట్లు. చాలా విలువైన స్థలాలు అన్నమాట ఇవన్నీ.
శనక్కాయలమ్మా శనక్కాయలండి, పచ్చి వేరుశనక్కాయలమ్మా, నాటుకాయలు శనక్కాయలు యాభై రూపాయలు మూడు డబ్బాలమ్మా, మూడు డబ్బాలు యాభై రూపాయలు.
అయినా కూడా స్థలానికి చక్కగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. తోటకూర, గోంగూర, బచ్చల కూర, ఇలా అన్ని రకాల ఆకుకూరలను ఎలా పండిస్తున్నారో చూడండి.
శనక్కాయలు తాజా తాజా పచ్చి వేరుశనక్కాయలమ్మా, నాటుకాయలు శనక్కాయలు యాభై రూపాయలు మూడు డబ్బాలమ్మా, మూడు డబ్బాలు యాభై రూపాయలు.
చాలా అద్భుతంగా చూడండి. చుట్టూతా అపార్ట్మెంట్లు, చుట్టూతా అపార్ట్మెంట్లు.
శనక్కాయలమ్మా శనక్కాయలు, పచ్చి వేరుశనక్కాయలమ్మా.
ఓకే, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. నిజంగా చూస్తే నేను ఆశ్చర్యపోయాను అనమాట. చూడండి
యాభై రూపాయలకి మూడు డబ్బాలమ్మా, యాభై రూపాయలకి మూడు డబ్బాలు. తాజా తాజా పచ్చి వేరుశనక్కాయలు పట్టించమ్మా, నాటుకాయలు పచ్చి వేరుశనక్కాయలమ్మా, యాభై రూపాయలకి మూడు డబ్బాలు, యాభైకి మూడు డబ్బాలమ్మా.
ఎంత బాగుందో చూసారా?
శనక్కాయలమ్మా, పచ్చి వేరుశనక్కాయలు
ఇది గోంగ ఇది గోంగూర,
తాజా తాజా పచ్చి వేరుశనక్కాయలు పట్టించమ్మా, యాభై రూపాయలకి మూడు డబ్బాలు, యాభై రూపాయలకి మూడు డబ్బాలమ్మా.
తోటకూర, బచ్చల కూర అన్నీ
శనక్కాయలమ్మా, పచ్చి వేరుశనక్కాయలు, నాటుకాయలు, తాజా తాజా పచ్చి వేరుశనక్కాయలు పట్టించమ్మా, నాటుకాయలు శనక్కాయలు యాభై రూపాయలకి మూడు డబ్బాలమ్మా, యాభై రూపాయలకి మూడు డబ్బాలు శనక్కాయలు, నాటుకాయలు పచ్చి వేరుశనక్కాయలు పట్టించమ్మా, తాజా తాజా పచ్చి వేరుశనక్కాయలు యాభై రూపాయలకి మూడు డబ్బాలు, మూడు డబ్బాలు యాభై.
చూసారా ఎంత అద్భుతంగా ఉందో.
శనక్కాయలమ్మా శనక్కాయలు, నాటుకాయలు పచ్చి వేరుశనక్కాయలు తాజా తాజా పచ్చి వేరుశనక్కాయలు పట్టించమ్మా, నాటుకాయలు శనక్కాయలు యాభై రూపాయలకి మూడు డబ్బాలమ్మా, మూడు డబ్బాలు యాభై రూపాయలు. పచ్చి వేరుశనక్కాయలు పట్టించమ్మా, పచ్చి వేరుశనక్కాయలు, పచ్చి వేరుశనక్కాయలమ్మా, యాభై రూపాయలు మూడు డబ్బాలమ్మా, మూడు డబ్బాలు యాభై రూపాయలు. శనక్కాయలు తాజా తాజా పచ్చి వేరుశనక్కాయలమ్మా, నాటుకాయలు పచ్చి వేరుశనక్కాయలు యాభై రూపాయలు మూడు డబ్బాలమ్మా, మూడు డబ్బాలు యాభై రూపాయలు.